నేను వంట చేశాను, నేను భోంచేస్తాను, నేను తృప్తి చెందుతాను అనుకుంటూ ఉన్నాను. కానీ వెనకుండేటువంటి వ్యవహారాలన్నీ నాకు తెలియదు కనుక అది అవయవ సమూహై అహం న జానామి, ఏవేవైతే ఉన్నాయో నా కర్మకు సంబంధించినటువంటివన్నీ అవి నాకు తెలిసేటువంటి అవకాశం లేదు గనక అక్కడెక్కడైనా సరే ఏదో జరిగి ఉంటే ఆ కర్మఫలం గనక నాకు అందాల్సి వస్తే ఎన్ని రోజులు హాయిగా ఆనందంగా నేను వంట చేసుకొని తిన్నవాణ్ణి ఈ ఒక్కరోజే ఈ సాంబార్లో ఆ బలి పడి నా ప్రాణం పోవడానికి ఇలా పోయింది కనుక ఇది అసంభవం కాదు. అసంభవం అయితే ఎట్లా జరిగింది? అనివార్యం కావచ్చు, నేను నివారించుకోలేంది కావచ్చు, అసంభవం మాత్రం కాదు. ఇలా సంభవం అయింది అంటే మాత్రం దీనికి సంబంధించిన కారణం ఎక్కడో ఉంది. ఈ కారణం నాకు తెలియదు. నాకు తెలిసిన కార్యకారణం ఒకటే, ఏంటో తెలుసా? వంట చేసుకోవడం కారణం, భోజనం చేయడం కార్యం, ఇంతే తెలుసు నాకు. కానీ ఇన్ని కారణాలు, ఇన్ని కార్యాలు ముడిపడిపోయి ఉన్నాయి గనక, ఒకదానితో ఒకటి ముడిపడిపోయి ఉన్నాయి గనక ఏదో అయిపోతుంది. అందువల్ల ఎంత గొప్ప క్రీడాకారుడైనా ఎన్నిసార్లు 99 దగ్గర అవుట్ కాలేదు. What's the reason? అద్గారెడ్డి century అంటే పెట్టుకొని పోతా ఉంటాడు. ఏం చేయాలి చెప్పండి? బా 99లో పోతున్నాడండి ప్రతిసారి. ప్రతిసారి పోవడం లే, ప్రతిసారి పోతే 100 ఎట్లా అవుతాయి, 99 ఎట్లా అవుతాయి? ప్రతిసారి పోవడం లే. ఎప్పుడైతే పోయాడో అలా పోవడానికి, అలా అవుట్ కావడానికి వెనుక కారణాలు ఉన్నాయి. అది కర్మఫలం. ఇది సర్వజ్ఞుడికి తెలుసు, కానీ నీకు నాకు తెలిసే అవకాశం లేదు. ఎందుకో తెలుసా? మనకు తెలిసిన కార్యకారణాలు చాలా స్వల్పమైనవి. కానీ పరమేశ్వరుడు ఉన్నాడు చూచారా, కార్యకారణాభ్యాం ఉత్కృష్ట. అది మనం ఈ కార్యకారణాల్లో పడిపోయి పరిమితంగా మనం ఉన్నాం. వీటికి అతీతమైనటువంటి వాడు కనుక ఎక్కడ ఏ కార్యం జరుగుతూ ఉందో, ఎక్కడ దాని వెనక ఏ విధమైనటువంటి కారణం ఉందో అలా ఊహించేటువంటి శక్తి పరమేశ్వరుడికి ఉంటుంది. కానీ మనకుండేందుకు అవకాశమే లేదు. కాబట్టి మన కర్మల మధ్య అనుకున్నవి సాధించలేకుండా పోవడం, మనం ఒకటి అనుకోవడం మరొకటి జరగడం, జీవితం అనేక విధాలైనటువంటి మలుపులు తిరుగుతూ పోవడం, ఇది ఎప్పుడైతే జరుగుతూ ఉందో దీని వెనుక నా ఆలోచనను నన్ను ఉద్ధరించే అవకాశం లేదు. కాబట్టి ఎవరినో నేను అప్రోచ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరి దయో నాకు కావాలి, ఎవరి కృపో నాకు కావాలి, ఎవరి కరుణో నాకు కావాలి. ఎవరి దయనైతే నేను ఆశిస్తూ ఉన్నానో ఆ వ్యక్తి నాలాంటి వాడే అయితే చేసేది ఏమీ లేదు. అర్థమైంది? ఒక నన్ను పొగడచ్చు, అది వేరే విషయం. స్వామీజీ మీరు దేవుడు అని వాడు అనొచ్చు.
అంత మాత్రం చేత దేవుళ్ళు అయ్యే అవకాశం లేదు. అది అతని భావన. అతని భావనలకి వాస్తవాలకి సంబంధం లేదు. బాగా అర్థం చేసుకోండి మీరు. కనుక కార్యకారణాలన్నీ కూడాను పూర్ణంగా ఎవరికైతే తెలుసో ఆ వ్యక్తి దగ్గర నుంచి నాకు దయ అందుతుంది, కానీ మరొక రకంగా అందేందుకు అవకాశం లేదు గనక అటువంటి వాడు విలక్షణంగా కార్యకారణాలకు విలక్షణంగా ఉండేటువంటి వాడు కార్యకారణాభ్యాం విలక్షణ ఉత్కృష్ట ఈశ్వర పరమేశ్వర. అటువంటి పరమేశ్వరుణ్ణి నేను అప్రోచ్ కావాలి. దేనికోసం? దేనికోసం? ఆయన కృప నాకు కావాలి కనుక. ఇవన్నీ నాకు అర్థమయ్యే అవకాశం లేదు కనుక అల్పజ్ఞానంగా. సరే, ఒకవేళ నీకు జ్ఞానం కలుగుతుంది, అప్పుడేమైనా నివారించగలవా? ఈ బల్లి పడుతుందనే తెలియదు కనుక, అల్పజ్ఞానం కనుక అది పడింది, నేను చనిపోయాను. కానీ అది పడుతుందని ముందే తెలిస్తే నివారించవచ్చా? చేయొచ్చు కదా స్వామీజీ, ఏముంది, ఆ పాత్ర తీసుకొని దూరంగా వెళ్ళిపోతే పోలేదా, బల్లి కింద పడిపోద్ది, నేను హాయిగా భోంచేస్తాను, హాయిగా ఉంటాను నేను అనుకోవచ్చు. జరగదు. ముందు తెలిసినా జరగదు. ముందే తెలుస్తూ ఉంది సునామీ వస్తుందని, ఏం చేస్తావు నువ్వు చెప్పు. ముందే తెలిసిపోయింది క్యాన్సర్ ఇంకా నెల రోజుల్లో బతికే అవకాశం లేదని, ఏం చేయగలవు నువ్వు? అది కాబట్టి తెలిసినా కూడాను జ్ఞానంలో మనకు జ్ఞానం కలిగిన కర్మ విషయంలో మనం బలహీనంగా ఉన్నాం గనక అల్ప జ్ఞానవంతులమే కాదు, అల్పశక్తివంతులం ఈ ప్రపంచంలో. కాబట్టి సర్వజ్ఞానం కలిగినటువంటి సర్వజ్ఞుని యొక్క అనుగ్రహం మనకు కావాలి, సర్వశక్తిమంతులైనటువంటి యొక్క అనుగ్రహం కూడా మనకు కావాలి. ఈ రెండు ఉంటేనే జరుగుతుంది, కానీ లేకపోతే జరిగేందుకు అవకాశం లేదు. కనుక పరమేశ్వరుని యొక్క దయ ప్రధానంగా మన జీవితంలో అనూహ్యమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంది. మన బుద్ధికి అందనటువంటి పాత్రని అది పోషిస్తూ ఉంది. ప్లీజ్, ఈ దయ మనకు కావాలి. వెలుగున్న చోట సూర్యుడు ఉండలేకపోవచ్చేమో, కానీ ఎక్కడ వెలుగుందో అక్కడ సూర్యుడు లేకపోవచ్చు. అవునా? వెలుగు లేదు ఇక్కడ, సూర్యుడేడి? వెలుగున్న చోట సూర్యుడు లేకపోవచ్చు, కానీ సూర్యుడు ఉన్న చోట వెలుగుండి తీరాలి. సూర్యుడు ఉన్న చోట వెలుగు ఎట్లాగైతే ఉండాలనో, భగవంతుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ ఉండేది ఏదో కాదు, దయ, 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 కరుణ.
ఎక్కడున్నాడు ఆ భగవంతుడు? ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి. ప్రతి ప్రాణి సర్వప్రాణినాం సర్వభూతానాం హృద్దేశే హృదయ దేశే ఈశ్వర తిష్టతి. మన హృదయంలోనే ఉన్నాడు పరమేశ్వరుడు. చూసారా? సూర్యుడు ఎక్కడుంటే అక్కడ వెలుతురు ఉండాలి. పరమేశ్వరుడు ఎక్కడుంటే అక్కడ దయ ఉండాలి. పరమేశ్వరుడు హృదయంలో ఉండాడు గనక హృదయంలో ఏముంది? దయ ఉంది. చూసుకోండి, హృదయము, హృదయము మొదటి అక్షరం హృ, చివరి అక్షరం ము, మధ్యలో ఉండే దయ, అదే భగవంతుడు. దాంతో బతుకుతున్నాం ఈ ప్రపంచంలో. అన్నంతో ఎవడు బతకడం లేదు, గాలితో ఎవడు బతకడం లేదు, ఆక్సిజన్తో ఎవరు బతకడం లేదు, వెంటిలేటర్స్తో ఎవరు బతకడం లేదు. I tell you honestly speaking, ఆ దయతో బ్రతుకుతున్నాం. సరేనా? స్వామీజీ మాకు దయ లేదు. నీకు దయ లేకపోలేదు, ఉన్నట్లుగా నీకు అర్థం కాలేదు. అదే షట్పది స్తోత్రం. దయ ఉంది, దయ లేనివాడెవరు? భగవంతుడు అంటే ఏమిటో నువ్వు అర్థం చేసుకోవాలి, కానీ నీకు అర్థమైందంతా భగవంతుడు అయ్యేందుకు అవకాశం లేదు ఈ ప్రపంచంలో. ఒక నలుగురు మిత్రులు వస్తూ దారిన ఓ చోట ఆగారు. ఆడో శివాలయం ఉంది. ఎక్కడి నుంచో నడిచి వస్తున్నారు, శివాలయం ఉంది. శివాలయం నమస్కారం పెట్టుకుని పోదామని శివాలయం దగ్గర నమస్కారం పెట్టారు. ఇంకా వెళ్ళపోబోతుంటే అక్కడేదో ప్రసాదం కనిపించింది. ఆ ప్రసాదం 2 తిరుపతి లడ్డూలు అక్కడ ఉండే. అప్పుడు ఆలోచన చేశారు, ఎవరైనా పెట్టి మర్చిపోయిపోయినారా అని అటు ఇటు చూశారు. ఎవరు లేరు. ఎవరైనా పెట్టి మర్చిపోయిపోయి ఉంటే పాపం వాళ్ళకి ఇచ్చేద్దాం, లేక ఇక్కడ పెట్టి లోపలికి వెళ్ళారు. లోపల చూస్తే ఎవరు లేరు, కేవలం ఆ 2 లడ్డూలు ఉన్నాయి. సరే ఏం చేయాలి, తీసుకున్నారు. ఇప్పుడు చూడండి, వీళ్ళ మన మీద ప్రేమతో దయతో దేనికి ఏం ఉద్ధరించావని మన మీద ప్రేమతో ఆ భగవంతుడే మనకు ఈ తిరుపతి లడ్డూలు తెచ్చి మనం పోలేమని ఛార్జీ పెట్టుకొని, ఎందుకని లోపుని కనుక ఎవడైనా తీసుకుపోతే పోతాను మళ్ళీ, కనుక నేను ఛార్జీ పెట్టుకొని అడిగిపోయే అవకాశం లేదు కనుక ఓకే పరమేశ్వరుడే నా మీద దయతో ఈ లడ్డూలు తెచ్చిపెట్టాడు అని అక్కడ లడ్డు పెట్టు ఎత్తుకున్నారు నలుగురు. అప్పుడు అనుకున్నారు, తిరుపతి లడ్డు కదా, సగం సగం తినడం అంటే చిన్న విషయమా, ఎంతకన్నా భగవత్ కృప ఏం కావాలి. వెళ్ళి చెట్టు దగ్గర కూర్చున్నారు. ఇది మనిద్దరం, ఇది అయిపోయింది. ఇంకా స్టార్ట్ చేయబోయే ముందు డౌట్ వచ్చింది, చూడు తిరుపతిలో లడ్డు అనేది చాలా ప్రశస్తమైంది కదా, పవిత్రమైంది కదా, ఇటువంటి లడ్డుని ఇలా పెట్టేసి ఎవరన్నా పోయారంటే ఇది దీనేమనాలి? ఇది దయ లేకపోతే ఇంకోటే ఏదో మీరే చెప్తారు. కానీ ఇది ఏంటి అని ఒకడికి వచ్చింది ఆలోచన. అంటే ఎవరికైతే ఆలోచన వచ్చిందో వాడి మీద దయ పూర్ణంగా ఉండాలి. వచ్చిందేమో వాడికి ఆలోచన. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు వీడు అన్నారు, ఏం చేస్తాం ఏం చేస్తాం ఏం చేస్తాం ఏం చేస్తాం, మార్గం ఏంటి మార్గం ఏంటి? మార్గం కావాలనుకునేటువంటి వాడికి, మార్గం తెలిసినటువంటి వాడికి భగవంతుడు దొరుకుతాడు, లేకపోతే కుక్క కూడా దొరకచ్చు. సమయానికి కుక్క పోతుంది అట్లా. ఇప్పుడు ఆలోచన వచ్చింది, దానికి కొంత పెడదాం. దేనికి? కుక్కకి. వెంకటేశ్వర స్వామి ప్రసాదం మొదట ఎవరికి పోతుందో చూడండి, అదృష్టం. వెంకటేశ్వర స్వామి బాలాజీ దయ ఎవరి మీద ఉందో బాగా చూడండి. నలుగురికి దొరికింది, కానీ దయ ఎవరి మీద ఉంది? దానికి కొద్ది పెడదాం, కొంతసేపు చూద్దాం, అది ఉన్నదే మనం తింటాం, అది పోతే ఇలా పెట్టేసి పోతాం ఆయన అనుకొని దాని.